SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకు కూడా ఫార్వర్డ్ చేయండి. నేను ఈ యొక్క ఇష్యూని ఒక రెండు వీడియోల్లో చేస్తున్నాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు 2014-19 ఎన్నికల సమయంలో బ్రాహ్మణులకు కూడా బ్రాహ్మణుల సంక్షేమం అనేటువంటి ఒక ఇదిలో ఆయన కొన్ని ప్రామిసులు చేయటం జరిగింది. మేనిఫెస్టోలో అవి కూడా పెట్టడం జరిగింది. 2014-19 తర్వాత ఏం జరిగింది, అసలు ఆయన ఎంత మటుకు చేశారు అనేదే కాకుండా ఈ రోజున మళ్ళా ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో మళ్ళా బ్రాహ్మణులకి కొన్ని ఇష్యూస్లో ప్రామిసులు చేయటం కూడా జరిగింది. అయితే దీన్ని పూర్తిగా ముఖ్యంగా ఇవాళ ప్రస్తావించడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి, ఇవాళ ప్రతి సామాజిక వర్గానికి కూడా కొన్ని రాజ్యాధికారం కావాలి అనే దాంట్లో కానివ్వండి, లేకపోతే వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఏం అందుతోంది అనేటువంటి దాంట్లో చర్చలు అనేటువంటివి జరుగుతున్నాయి. ఆ చర్చల్లో బ్రాహ్మణులు యొక్క ఇష్యూ కూడా ముఖ్యమైనటువంటిది. అయితే అసలు బ్రాహ్మణుల గురించి ఒకప్పుడు ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు ఈ రోజున ఇబ్బంది పడ్డారు, వాళ్ళు తక్కువలోగా ఉన్నారు అని చెప్పనేటువంటిది చంద్రబాబు గారు 2014 దాంట్లో కూడా చెప్పడం జరిగింది. చెప్పి ఆయన బ్రాహ్మణుల అభ్యున్నతి కోసం సుమారు 500 కోట్లతో బ్రాహ్మణ నిధి ఏర్పాటు చేస్తాం అనేటువంటిది ఆయన చెప్పారు. చెప్పేసి ఆ రోజున ఆయన దేవాలయాల పరిస్థితిని బట్టి పూజారులకి గౌరవ వేతనం ఎట్లా ఇస్తామనేటువంటిది కానీ, ఆర్థిక స్తోమత లేని దేవాలయాల్లో పూజా కైంకర్యాలు నిర్వహిస్తున్న పూజారులకు నెలకు 5,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తాను అని చెప్పనని, 60 సంవత్సరాలు దాటిన పేద బ్రాహ్మణులకు ఆయుష్మాన్ భవ కింద 1000 రూపాయల పింఛన్ ఇస్తానని చెప్పనని, రాష్ట్రంలోని అర్హులైన పేద బ్రాహ్మణులకు ఉచితంగా ఇల్లు ఇస్తాను అని చెప్పనని, శివార్చకులకు BCD కింద గుర్తింపు చట్ట సవరణ చేస్తాను అని చెప్పనని, దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి అర్చకులు ఇతర సేవకులకు ఈనాం భూములను సర్వీసు చేసినంత కాలం సాగు చేసుకునే హక్కుని కొనసాగిస్తాను అని చెప్పనని, దేవాలయాల్లో పూజారులకు పదవి విరమణ ఉండదు అని చెప్పనని, నామినేటెడ్ పోస్టుల్లో భర్తీలకు బ్రాహ్మణులకు సముచిత ప్రాధాన్యం ఇస్తానని చెప్పనని, విద్యార్థుల స్కాలర్షిప్లు ఫీజు రీయింబర్స్మెంట్ సౌకర్యాల కోసం అని చెప్పనని, వార్షికాదాయ పరిమితిని 1,00,000 నుంచి 3 లక్షలకి పెంచుతాను అని చెప్పనని, దేవాలయాలకు చెందినటువంటి ఆస్తులని పరిరక్షిస్తాను అని చెప్పనని, దేవాలయాల ఆస్తుల నుండి రావాల్సిన ఆదాయాన్ని సక్రమంగా వసూలు చేసి దేవాలయ అభివృద్ధికి సిబ్బంది సంక్షేమానికి వినియోగిస్తాను అనేటువంటిది 2014 ఎన్నికల మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అయితే ఇవాళ రోజున మళ్ళా కొత్తగా 2024 మేనిఫెస్టోలో కూడా ఆయన పెట్టినటువంటిది ఏంటంటే, అర్చకులకు 15,000 కనీస వేతనం, హిందూ దేవాలయాలు పత్రాల ఆస్తుల పరిరక్షణ, హిందూ ఎండోమెంట్ బోర్డు ఏర్పాటు, ప్రైవేటు దేవాలయాల్లో పనిచేసే అర్చకులకు కనీస వేతనం, వార్షికాదాయం 50,000కు పైన ఉన్న ఆలయాలలో పనిచేస్తున్న అర్చకులకు కనీస వేతనం 15,000కు పంపు, వార్షికాదాయం 50,000కు తక్కువ ఉన్న ఆలయాల్లో పనిచేస్తున్న అర్చకులకు ధూప దీప నైవేద్యం కింద ఇచ్చే మొత్తం నెలకు 5,000 నుంచి 10,000కు పెంపు, వైదిక ఆగమశాస్త్ర సంబంధ విషయాల్లో ఆయా ఆలయాలకు పూర్తి స్వతంత్ర ప్రతిపత్తి, తిరుపతి ఒంటిమిట్ట వంటి పుణ్యక్షేత్రాల పవిత్రతకు మూలాధారాలైన 1000 కాళ్ల మండపం వంటి చారిత్రక కట్టడాల పునరుద్ధరణ, దేవాలయాలకు పూర్తి రక్షణ, గత ప్రభుత్వ హయాంలో దేవాలయాలపై జరిగిన దాడులకు బాధ్యులైన వారికి శిక్షణ పడేలా ప్రత్యేక కమిషన్ ఏర్పాటు, పురోహితులు వంట బ్రాహ్మణులు కులవృత్తిదారులుగా గుర్తింపు, బ్రాహ్మణ కార్పొరేషన్, బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ బలోపేతం, తిరుపతి సహా అన్ని దేవాలయాల్లో పూజారితో పాటు ఒక బ్రాహ్మణుడికి ట్రస్ట్ బోర్డు సభ్యత్వం, బ్రాహ్మణులు అపరకర్మలు చేసుకోవడానికి ప్రతి నియోజకవర్గంలో ఒక భవనం, వేద విద్యను అభ్యసించిన నిరుద్యోగులకు యువగళం కింద 3,000 నిరుద్యోగ భృతి. ఇవి ఇవాళ 2024లో మేనిఫెస్టోలో కూడా చెప్పడం జరిగింది. నేను మొట్టమొదటగా ఒక విషయాన్ని ఈ వీడియోలో మీకు చెప్పేది ఏంటంటే, అసలు బ్రాహ్మణులకి ఏం జరిగింది, 1984లో ఏం జరిగింది, 1987లో ఏం జరిగింది అనేటువంటిది ఇవాళ ఉన్నటువంటి చాలామంది మర్చిపోయి ఉండొచ్చు, మర్చిపోయిన నటిస్తూ ఉండొచ్చు, లేకపోయేటట్టయితే అనేక రకాలైనటువంటి వాటితోటి గుర్తు లేనట్టుగా ఉండొచ్చు, లేదా వయసు తక్కువ కూడా అయి ఉండొచ్చు. నేను ఇవాళ చెప్తున్నా, 1984లో కరణాలని కరణీకరణ వ్యవస్థని రద్దు చేసినప్పుడు మొట్టమొదటిసారిగా బ్రాహ్మణుల జాతి మొత్తం కూడా ఒక్కసారి ఉలిక్కిపడింది. ఎందుకంటే అప్పటిదాకా కూడా కరణీకం చేసుకుంటా భూములు లేకపోయినా కరణంగారిల్లు అని చెప్పిన ఒక గ్రామంలోకి వెళ్తే ఆయన అక్కడ వాళ్ళన్నీ చూస్తూ ఆ గ్రామంలో ఉన్నటువంటి పంట పొలాలు లేకపోతే పొలాలు లేకపోతే ఆ రికార్డులు మెయింటైన్ చేసుకుంటా ఏదో రకంగా జీవనాన్ని కొనసాగించుకుంటా గౌరవంగా బతుకుతున్నటువంటి కుటుంబాలు ఆ రోజున. ఎప్పుడైతే 1984లో కరణం యొక్క వ్యవస్థని రద్దు చేశారో ఒక్కసారిగా రోడ్డు మీద పడ్డారు. గ్రామాలలో ఉండలేక పక్కనున్నటువంటి పట్టణాలకి లేకపోతేనే ఉన్న చిన్న చిన్న వేరే వాటికి ఉద్యోగాల రీత్యా వెళ్ళిపోవటం కూడా జరిగిపోయింది. అంటే ఎటువంటి నోటీసు ఇవ్వకుండా, ఎటువంటి ఇది లేకుండా ఆ రోజున ఒక్కసారిగా ఒక జాతి మొత్తాన్ని నాకు గుర్తున్నంత వరకు అటు ఇటుగా కొన్ని వేల కుటుంబాలు రోడ్ల మీద పడటం చూసాం. నెక్స్ట్ 1987 చల్లా కొండయ్య గారి కమిషన్ అనేటువంటిది ఒకటి వేసి బ్రాహ్మణులు ముఖ్యంగా పౌరోహిత్యం చేస్తున్నటువంటి అర్చకులు దేవాలయాన్ని కనిపెట్టుకుని ఆ దేవాలయమే వారి యొక్క జీవితం అనేటువంటి ఇదిలో ఒక చిన్న ఇంట్లోనే ఉంటూ ఒక గుడిలో ఉన్నటువంటి పక్కన కానీ ఒక గదిలోనే ఉంటూ పొద్దున్నే లేచి ఆ దేవుడిని సేవ చేసుకుంటూ ఉండేటువంటి అర్చకుల స్వాములు ఎవరైతే ఉంటారో వారికి వంశం పారంపర్య అర్చకత్వాన్ని మిరాసీ వ్యవస్థని రద్దు చేయటంతో వారు కూడా రోడ్డు మీద పడ్డారు. అప్పటిదాకా నా దేవుడు, నా గుడి, నా దేవాలయం అని పొద్దున్నే తెల్లారగట్ట 4 గంటలకు లేచి ఆ పనులన్నీ చేసుకుంటా దేవుడిని సేవించుకుంటూ ఉన్నటువంటి వారు ఒక్కసారి ఇది నీది కాదు అని చెప్పని ఆ ఇంట్లో నుంచి బయట వేస్తే ఎట్లా ఉంటుందో ఆ రకంగా రోడ్డు మీద పడేసినప్పుడు 1987లో వంశపారంపర్య అర్చకత్వాన్ని రద్దు చేసినప్పుడు పడినటువంటి బాధ బహుశా చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి యువతనికి కొంత తెలియకపోవచ్చు. ఆ రోజున ఎక్కడికో అక్కడికి వెళ్దాం, హైదరాబాద్లో మా చుట్టాలున్నారు, లేకపోతే ఇంకెక్కడికో వెళ్దాం అని 1984లో ఆ కర్ణాధికరణ పోయినటువంటి వాళ్ళల్లో ఉన్న కుటుంబాలు కానీ, 87లో ఎప్పుడైతే అర్చకత్వం పోయిందో, వంశపారంపర్య అర్చకత్వం పోయిందో, ఎట్లాగొట్లా ఏదో మా వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు అక్కడికి పోదామంటే ఒక్కసారిగా 58 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాలకి ఉద్యోగ రిటైర్మెంట్ తీసేస్తే అక్కడ వీళ్ళు నమ్ముకున్నటువంటి వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరం అయిపోతే బహుశా ఆ కుటుంబాల యొక్క పరిస్థితి బహుశా ఇప్పుడు ఉన్నటువంటి కొంతమందికి గుర్తుండకపోవచ్చు, లేదా గుర్తు పెట్టుకోకుండా ఉండొచ్చు, లేదా వయసు రీత్యా కూడా వాళ్ళు ఆ టైంకి ఈ యొక్క అనుభవాన్ని చూసి ఉండకపోవచ్చు. కానీ నేను వాళ్ళ ఒక్కటి చెప్తున్నాను, ఆ రోజున పుట్టకొకరు చెట్టుకొకరు అన్నట్టుగా ఎంతటి బాధలు పడ్డారో మీరందరూ ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, లేదంటే ఒక్కసారి చరిత్రను చదవమని చెప్పనని మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అయితే ఇవాళ రోజున అప్పటిదాకా రాజకీయాలు స్వాతంత్ర సమరంలో కానివ్వండి, ఆ తర్వాతను కానీ అనేక మంది బ్రాహ్మణులు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, లేకపోతే గ్రామాలలో సర్పంచులుగా బ్రహ్మాండమైనటువంటి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక్కసారిగా 1983 ఎన్నికల దగ్గర నుంచి ఒక్కసారిగా పూర్తిగా రూపురేఖలు మారిపోయినాయి. ఒక్క బ్రాహ్మణుడికి కూడా చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇచ్చినట్టుగా మీరు నాకు చూపించండి. ఒక్క ఎమ్మెల్యే, ఒక్క ఎంపీ, ఒక్క ఏదైనా సరే నామినేటెడ్ పోస్టు, ఎమ్మెల్సీ లేకపోతే ఏదైనా ఒక్కటి నాకు చూపించండి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే మనకేమీ తెలుగుదేశం పార్టీ మీద కోపం లేదు, లేకపోతేనేమన్నా చంద్రబాబు నాయుడు గారి మీద మనకేమీ ఒక రకమైన ద్వేషము లేదు. కాకపోతే ఇవాళ మనం మాట్లాడాల్సింది ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నాను అంత మటుకే. అయితే మీరందరూ కూడా ఒకటి చూడాల్సింది ఏంటంటే, ఇవాళ కాంగ్రెస్ పార్టీ సమయంలో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ వచ్చాక 83 తర్వాతన కానివ్వండి, ఏదో ఒక రకంగా కాంగ్రెస్ పార్టీలో కూడా కొంతవరకు బ్రాహ్మణులకి ఎమ్మెల్యేలుగా లేకపోతే ఎంపీల కింద లేకపోతే కొన్ని నామినేటెడ్ పోస్టుల్లో ఉన్నారే కానీ తెలుగుదేశం పార్టీ పూర్తిగా పక్కన పెట్టిన మాట వాస్తవం. అయితే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఏ రోజున కూడా బ్రాహ్మణుల గురించి ఆలోచించినట్టుగా నాకైతే తెలియదు. ఎందుకు అడుగుతున్నానంటే ఈ మాట, 2014 నుంచి 19 ఎన్నికలు తీసుకుందాం మనం. 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక్కరికి కానీ ఎమ్మెల్యే సీట్ ఇవ్వాల, ఒక్కరికి కూడా ఎమ్మెల్సీ ఇవ్వాల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2014లోనే దరిదాపుగా ముగ్గురికి అటు ఇటుగా ద్రోణంరాజు శ్రీనివాసరావు గారు, మల్లాది విష్ణు గారు, కోన రఘుపతి గారికి ముగ్గురికి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వటం అనేటువంటిది మీరందరూ కూడా చూశారు. ఆ తర్వాత పోనీ 2019లో అయినా చంద్రబాబు నాయుడు సబ్జెక్టు కరెక్షన్ 2019, సారీ 2014 కాదు, 2019లో ముగ్గురు బ్రాహ్మణులకి ఎమ్మెల్యేల కింద కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు 2014 ఎన్నికల్లోనూ ఇవ్వలేదు, 2019 ఎన్నికల్లోనూ కూడా ఒక్క సీటు కూడా బ్రాహ్మణులకి ఇవ్వలేదు. అయితే మీరందరూ అనొచ్చు, ఇవ్వకపోతే ఏమైందండి, మనకి రాజకీయాల్లో పెట్టుకుడే ఇది ఉందా అని అటువంటిది కూడా మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి రాజకీయాల మీద కంటే కూడా కొంత ఈ వేరేగా ఒక ఇది ఉండొచ్చు. నేను దాన్ని తప్పు పట్టట్లేదు, వాళ్ళని అంతకంటే తప్పు పట్టట్లేదు. నెక్స్ట్, ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారు హిందూ దేవాలయాల గురించి, హిందూ ధర్మం గురించి, బ్రాహ్మణుల గురించి మాట్లాడేటువంటి దానికి నేను ఇప్పుడు మీకు 1984, 1987లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని మీకు చెప్పాను. సరే, 2014కి వద్దాం. 2014-19లో ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణుల గురించి ఆయన చెప్పినట్టుగా, మీరందరూ అడుగుతున్నట్టుగా, మనందరూ అనుకుంటున్నట్టుగా బ్రాహ్మణ కార్పొరేషన్, నేను ఇవాళ మీ అందరికీ కూడా ఒక విషయం చెప్తున్నా. బ్రాహ్మణ కార్పొరేషన్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేసిన మాట వాస్తవం. దాన్ని ఎవరు కూడా బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు అని చెప్పని ఎవరు కూడా అంటలేరు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో బ్రాహ్మణ కార్పొరేషన్ అనేది వచ్చింది. కానీ దానికి ఐవీఆర్ కృష్ణారావు గారే మూల స్తంభంగా నిలబడి ఇప్పుడు మీరు మాట్లాడేటువంటివన్నీ కూడాను 3 ఎకరాల్లో అద్భుతమైనటువంటి బిల్డింగ్ కట్టడానికి అక్కడ దేవాదాయ శాఖ అంటే దేవాదాయ శాఖ సంబంధించినటువంటి దాంట్లో బ్రహ్మాండమైన బిల్డింగ్ 3 ఎకరాల్లో కట్టడానికి కానివ్వండి, 50 కోట్లు బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీకి కానివ్వండి, బ్రాహ్మణ కార్పొరేషన్లో కొంతమందికి పింఛన్లు, భార్యాభర్తలకు కూడా పింఛన్లు రావటానికి కానివ్వండి, లేకపోతే ఏమన్నా పేద బ్రాహ్మణులు చనిపోతే 10,000 రూపాయలు ఇవ్వండి కానివ్వండి, మీరు చెప్పే ద్రోణాచార్య, విదేశీ విద్య ఇవన్నీ కూడాను ఆ రోజున ఐవీఆర్ కృష్ణారావు గారి యొక్క ప్రోద్బలం అనండి, ఆయన యొక్క ఇది తప్ప ఇదేదో ప్రభుత్వం నుంచి వస్తుంది వచ్చింది అని అనేటువంటిది మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే బ్రాహ్మణ కార్పొరేషన్ లాగానే మిగతా కార్పొరేషన్స్ వచ్చినాయి. కానీ వాటన్నిటికంటే కూడా ఈయన సొంతంగా బ్రాహ్మణులకి ఏదో చెయ్యాలి అనేటువంటి ఇదిలో ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి బ్రహ్మాండమైనటువంటి ఏవో అవకాశాలు ఉన్నా కూడా తన జాతికి కొంత సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క క్రెడిట్ మొత్తం ఐవీఆర్ కృష్ణారావు గారికే వెళ్తుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది ఎంత, 500 కోట్లకి ఎంత ఇచ్చారో కూడా మీరందరికీ తెలుసు. నాకు తెలిసినందుకు 200 నుంచి 248 కోట్ల ఎంతో మొత్తం ఖర్చు పెట్టడం అనేటువంటిది మాకు తెలుసు. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా నేనేమని చెప్తానంటే, ఐవీఆర్ గారు కృష్ణారావు గారిని కూడా ఏ రకంగా బయటికి వెళ్ళగక్కారు, వెళ్ళనెట్టారు అనేటువంటిది కూడా అది రాజకీయం అన్నా ఏదైనా సరే అది పక్కన పెట్టించండి. నెక్స్ట్ ఇంకొకటి వస్తాను నేను. ఇవాళ రోజున బ్రాహ్మణులకి బ్రహ్మాండంగా ఏదో పూజారులకి గౌరవ వేతనం ఇచ్చాము ఇవన్నీ చెప్తున్నారు. నేను ఇవాళ చెప్తున్నాను, అర్చకులకి వంశపారంపర్య హక్కుల్ని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం తీసుకువచ్చిందా లేదా అదొక చెప్పండి. గౌరవ వేతనం పెంచిందా లేదా? నెంబర్ 2, ఈ ధూపదీప నైవేద్యాల్ని ఎంతమందికి ఎన్ని ఆలయాలకి ఇచ్చింది, ఎంతమంది పూజారులు దీనివల్ల లబ్ధి పొందారు? నెక్స్ట్, కరోనా సమయంలో ఎంతమంది పూజారులు దేవాలయాలు కూడా క్లోజ్ అయ్యి ఉన్న సమయంలో ఎంతమంది లబ్ధి పొందారు? ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి విషయం ఉన్నది. అది నేను సెకండ్ వీడియోలో చేస్తాను. అయితే ఇక్కడ చివరిగా ఒకటి ఏంటంటే, ఈ ధూప దీప నైవేద్యాలు తీసుకొచ్చింది డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు. ఈ దేవాలయాల గురించి ఒక చిన్న ఆలోచన చేసింది ఆ రోజున కాంగ్రెస్లో ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారు. ఆలోచన చేసి 1500 చిన్న గుళ్ళకి 2500 అని చెప్పనని ధార్మిక పరిషత్ అనేటువంటిది తీసుకుని వచ్చి ఈ ధార్మిక పరిషత్ ద్వారా ఆలయాలకి ఏం కావాలి, ఎట్లా కావాలి అనేటువంటిది చేసినటువంటి వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు. కానీ 14 సంవత్సరాలులో ఉన్నటువంటి, లేదా అంతకుముందు 9 సంవత్సరాలు నేను నన్ను మించినటువంటి ముఖ్యమంత్రి లేనన్న చంద్రబాబు గారి సమయంలో దేవాలయాలకు కానీ, దేవాలయ పరిరక్షణకు కానీ, లేకపోతే బ్రాహ్మణుల కోసం కానీ ఒక ఆలోచన కూడా జరగలేదు అనేటువంటిది తప్పనిసరిగా మనందరం కూడా ఒప్పుకోవాక తప్పనటువంటి విషయం. తర్వాతన చివరిగా ఇవాళ దేవాలయాలకి సంబంధించినటువంటి మాన్యాలు, భూములు అన్యాక్రాంతం అయింది కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఎక్కువ అనేటువంటిది కూడా ప్రజల్లో ఉన్నటువంటి భావన. కాబట్టి ఇప్పటి వరకు నేను చేసింది చెప్పింది ఏంటంటే, మొదటి వీడియోలో అసలు బ్రాహ్మణులు ఈ స్థితికి రావడానికి కారణం ఏంటి, చంద్రబాబు నాయుడు గారు 2014 కాదు 19 మధ్య కాకుండా అసలు ఆయన 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేవాలయాలకు కానీ ధర్మాలకు కానీ ఏం చేశారు అనేటువంటిదే చెప్పాను. నెక్స్ట్ వీడియోలో అసలు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏంటి, నిజంగా చంద్రబాబు గారు చెప్తున్నట్టుగా హిందూ ధర్మాల్లో ఈయనకు అంతటి గురి ఉందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు హిందువులకి కానీ బ్రాహ్మణులకి ఏం చేశాడు అనేది తెలియజేస్తాను.